Hello beautiful sisters, welcome back to our channel. Today మీకు బ్యూటిఫుల్గా అండ్ ఎలిగెంట్గా హోల్సేల్ ప్రైజెస్లో ఉన్న జ్యువెలరీ అయితే చూసేస్తున్నారు మీరు ఇప్పుడు. ఈచ్ అండ్ ఎవ్రీ ఐటెం కూడా మీకు రీజనబుల్ ప్రైజెస్లో ఉంటుంది. At the same time best collection అనేది మీకు చూపించడం జరుగుతుందండి. అండ్ ఇవన్నీ కూడా న్యూ లాంచ్లో మీకు చూపించడం జరుగుతుంది. ఇంతకుముందు రీస్టాక్ అయిన ఐటమ్స్ అయితే ఏవీ లేవండి. ఈచ్ అండ్ ఎవ్రీ ఐటెం కూడా మీకు రీజనబుల్ ప్రైజెస్లో బెస్ట్ కలెక్షన్స్ అనమాట. ఎప్పుడూ కూడా ట్రెండింగ్లో మన ఛానల్ అనేది ఎప్పటికప్పుడు మూవ్ అవుతూ ఉంటుందండి. ఈ కలెక్షన్స్ కూడా ఒకదాన్ని మించి ఒకటి ఉండబోతున్నాయి. ఈచ్ అండ్ ఎవ్రీ ఐటెం కూడా మీకు ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది ఫ్రెండ్స్. అండ్ ఈ ఇయర్ రింగ్స్ చూస్తున్నారు కదా, లోటస్ డిజైన్ విత్ చాంద్బాలి అనమాట. సూపర్ డూపర్గా ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి, ట్రెండింగ్ కలెక్షన్స్ అనమాట. అండ్ ఇది వచ్చేసి పర్పుల్ కలర్లో ఉన్న విత్ బ్లాక్ బీడ్స్ అండి. చాలా చాలా బాగున్నాయి చూడండి. డిజైన్స్ అయితే ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి. అండ్ మీకు ఏ ఐటెం నచ్చినా సరే స్క్రీన్ షాట్ చేసుకొని డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఉందండి, వాట్సాప్ చేసి అవైలబిలిటీ చెక్ చేసి అయితే మీ ఆర్డర్స్ బుక్ చేసేసుకోవచ్చు. ప్రీపేమెంట్ చేయాల్సి ఉంటుందండి, సిఓడి ఆప్షన్ అయితే లేదు. అండ్ ఎవ్రీ ఐటెంకు కూడా కాస్ట్ అనేది యాడ్ చేయడం జరిగింది. సేమ్ ఆ ప్రైస్ మీరు పే చేస్తే చాలండి. అండ్ డెలివరీ టైం వచ్చేసి 7 to 10 working days అనమాట. అండ్ మీకు ట్రాక్ డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. విత్ ఇన్ 3 డేస్లో ట్రాక్ డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుందండి. ఇది వచ్చేసి బ్యూటిఫుల్గా ఉన్న సెట్స్ అనమాట. ఇవన్నీ కూడా ఒకదాన్ని మించి ఒకటైతే మోడల్స్ ఉంటున్నాయండి. ఇవన్నీ కూడా రీస్టాక్ అయిన ఐటమ్స్ అయితే కాదండి, న్యూ లాంచ్ అనమాట. సమ్మర్ స్పెషల్ సీజన్ కోసం న్యూ లాంచ్ చేసిన ఐటమ్స్ ఇవి వచ్చేసి బ్లాక్ డైమండ్స్ విత్ కోరల్స్ అండి. చాలా చాలా బాగున్నాయి కదా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ సెట్స్లో మీకు ప్రతి ఐటెం కూడా ప్రీమియం క్వాలిటీలోనే ఉంటుందండి. ఇవి వచ్చేసి బ్లాక్ బీడ్స్ అనమాట. వేసుకొని చూపించడం కూడా జరుగుతుంది చూడండి. సో వేసుకుంటే లుక్ అయితే ఇలా కనిపిస్తుంది. ఇది వచ్చేసి రియల్ గోల్డ్ కాపీలా కనిపించే ఐటమ్స్ అండి. ఇవన్నీ కూడా నక్షి డిజైన్లో సీజెడ్లో ఉన్న బ్యాంగిల్స్ అండి. ఇది వచ్చేసి విక్టోరియన్ పాలిష్ నెక్ సెట్ అనమాట. అండ్ ఈ సెట్కి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి సీజెడ్ జుమ్కాస్. చాలా చాలా వెరైటీస్ మన దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ప్రీమియం క్వాలిటీలో ఉన్న జ్యువెలరీ ఉంది. పోల్కి జ్యువెలరీ, కుందన్, కెంపు and Victorian polish, CZ, GJ polish and ప్రతి ఐటెంకు ఇలా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సెట్స్ మన దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఎనేబుల్ చేసుకోండి.
latest కలెక్షన్స్ ఎప్పటికప్పుడు పోస్ట్ అవుతూ ఉంటాయి కాబట్టి మీరు ఏది కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. కలెక్షన్స్ రాగానే నేను వీడియో చేసి పెట్టినప్పుడు మీరు వెంటనే చూసి మీకు నచ్చిన ఐటెంని అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఈ సెట్స్ అన్నీ కూడా మీకు రెడీ టు డిస్పాచ్లో అవైలబుల్గా ఉన్నాయండి. కొన్ని కొన్ని పీసెస్ ఉన్నాయి కాబట్టి ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోండి. ఇది వచ్చేసి దశావతారం లాంగ్ హారం అనమాట. అండ్ ఇది వచ్చేసి బ్యూటిఫుల్గా ఉన్న చైన్ విత్ లాకెట్ చూస్తున్నారు కదా, హైలైటెడ్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి విక్టోరియన్ స్టార్స్ చాలా చాలా బాగున్నాయి కదా. ఇవి వచ్చేసి విక్టోరియన్ ఇయర్ రింగ్స్ అనమాట. సూపర్ డూపర్ కలెక్షన్స్ అండి. నెక్స్ట్ బ్యాంగిల్స్ చూస్తున్నారు కదా, 650 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఇందులో సైజెస్ కూడా ఉన్నాయి, 24, 26, 28, 210 సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ కంటే డిజైన్లో వన్ మోర్ నెక్ సెట్ అండి. చూస్తున్నారు కదా, రూబీ డిజైన్లో ఉన్న కంటే neck set and matching ear rings కూడా ఉన్నాయి. సెట్స్ అయితే ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి మన దగ్గర. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక్కసారి ఛానల్ ఇన్ఫోలోకి వెళ్ళి అబౌట్ ఒకసారి చెక్ చేయండి. మన ఛానల్లో కమ్యూనిటీ పోస్ట్ చేయడం జరుగుతుంది, వీడియోస్ పెడతాను, షార్ట్స్ పెడుతూ ఉంటాను ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్ అన్నీ కూడా. ఒక్కసారి మీరు ఛానల్లోకి వెళ్ళి గమనించినట్లయితే మీకు కమ్యూనిటీ పోస్టుల్లో రియల్ పిక్స్ కనిపిస్తాయి, కస్టమర్ ఫీడ్బ్యాక్స్ కనిపిస్తాయి అండ్ అన్బాక్సింగ్ వీడియోస్ కనిపిస్తాయి, కస్టమర్ వేర్ చేసి పెట్టిన పిక్స్ కూడా కనిపిస్తాయి. సో ఇవన్నీ కూడా చూసినట్లయితే మీకు ఒక అవగాహన అనేది వస్తుందండి. అండ్ జ్యువెలరీ గురించి అయినా క్లాతింగ్ కలెక్షన్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో నచ్చిన వాళ్ళైతే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి అండి. మన ఛానల్కి మీరు ఇలాగే సపోర్ట్ చేస్తారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీకు బ్లాక్ బీడ్స్ కూడా different types of black beads మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. Long black beads, short black beads and party wear, daily wear, ఇలా డిఫరెంట్ టైప్స్ అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చిన వాళ్ళు మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. సో that మీరు వాళ్ళకి బెస్ట్ కలెక్షన్స్ మీరే ప్రిఫర్ చేసినట్లుగా ఉంటుంది. వాళ్ళు ఆర్డర్ చేసుకునేటప్పుడు మీకు ఇన్ఫామ్ చేస్తారు కాబట్టి వాళ్ళకి మీరు బెస్ట్ కలెక్షన్స్ మీరు ఇచ్చినట్లుగా ఉంటుంది అండి. ఇది వచ్చేసి 3D design నక్షీలో ఉన్న లాంగ్ హారం అండి. చాలా చాలా బాగుంది కదా. ఎస్పెషల్లీ పట్టు శారీస్ మీదకి, మ్యారేజెస్కి అండ్ ట్రెడిషనల్ లుక్కి చాలా చాలా బాగుంటుందండి. అండ్ ఇది వచ్చేసి బ్లాక్ బీడ్స్ అనమాట. విక్టోరియన్ లాకెట్తో చాలా హైలైటెడ్గా ఉంది చూడండి. సింగిల్ లైన్ బ్లాక్ బీడ్స్ అండి. Just for 580, all over India free shipping available అండి. అండ్ మీరు అమౌంట్ పే చేసిన తర్వాత మీరు కంప్లీట్ డీటెయిల్స్ అనేది పెట్టాల్సి ఉంటుందండి. లైక్ మీ అడ్రస్ కంప్లీట్గా with pin code along phone నెంబర్తో సహా పెట్టినట్లయితే కొరియర్ అనేది మీకు 7 డేస్ లోపల మీకు రీచ్ అయిపోతుంది. చాలా చాలా బాగున్నాయి కదండి కలెక్షన్స్ అయితే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఆల్రెడీ మన ఛానల్లో పర్చేస్ చేసిన వాళ్ళు మీకు ఆ ఐటమ్స్ రిసీవ్ అయ్యాయి కదా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో that ఫర్దర్గా బై చేసే వాళ్ళకి వాళ్ళకంటూ ఒక అవగాహన అనేది ఉంటుంది కాబట్టి ఆల్రెడీ బై చేసిన వాళ్ళు మీరు ఫీడ్బ్యాక్ అనేది పోస్ట్ చేయండి. Thank you so much అండి your love and support. మన ఛానల్ పట్ల మీరు ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ నుంచి డైలీ మన ఛానల్లో ఎప్పటికప్పుడు న్యూ స్టాక్ అనేది వస్తుంది కాబట్టి రీస్టాక్ చేయించడం జరుగుతుందండి. రీస్టాక్ చేయిస్తాను. సో సోల్డ్ అవుట్ అయిపోయిన ఐటమ్స్ గురించి అయితే పదే పదే అడగొద్దండి, because limited stock ఉంది కాబట్టి మాకు ఇది నచ్చిందండి అనేసి అంటున్నారు. సో ఎవరైతే పే చేస్తారో వాళ్ళ ఆర్డర్స్ మాత్రమే కన్ఫర్మ్ చేయడం జరుగుతుందండి. సో ఇవన్నీ కూడా మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. న్యూ లాంచ్లో ఉన్న సమ్మర్ స్పెషల్ ఐటమ్స్ అన్నమాట ఇవన్నీ కూడా. నక్షి design one more bangle set అండి. ఇది వచ్చేసి నక్షి లాంగ్ బ్లాక్ బీడ్స్ విత్ జుమ్కాస్ కూడా ఉన్నాయి చూడండి.
ఆయన పిచ్చోడంటరా, చూస్తాడంట.
చాలా చాలా హ్యాపీ అనిపిస్తుందండి. కస్టమర్ ఫీడ్బ్యాక్స్ అన్నమాట. మన ఛానల్లో పర్చేస్ చేసిన వాళ్ళకి మీ లవ్ అండ్ సపోర్ట్ ఇలాగే ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. Thank you for your support. Please subscribe to our channel.